హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇందుకు ఓటింగ్ ఎలా ఉంది, ఎవరు దూసుకెళ్తున్నారు, ఎవరు దూసుకెళ్తున్నారు వద్దులేండి, అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. Tanuja, ఇటు పక్కకు వచ్చేసరికి మన కళ్యాణ్ కానీ, సంజన గారు, దివ్య, కొద్దిగా వీళ్ళందరూ కొంత సేఫ్లోనే కనపడుతున్నారు, నో డౌట్. అందులో లాస్ట్ నుంచే చూద్దాం ఎవరు డేంజర్లో ఉన్నారు. మ్యాక్సిమం ఫస్ట్లో రమ్య బాగా డౌన్లో ఉన్నది అని అన్అఫీషియల్లో మనకి బాగా తెలుస్తుంది. అఫీషియల్లో కూడా సేమ్ అది కొంతకాలం రిఫ్లెక్ట్ అయ్యింది. కారణం ఏంటంటే Tanuja కి రమ్యకి పడ్డ క్లాష్ ఏదైతే ఉందో అక్కడ కొద్ది ఎక్కువగానే రమ్యని క్లిక్ అయింది. రమ్యకి క్లిక్ అంటే ఎఫెక్ట్ అయ్యింది కన్ఫామ్గా. అక్కడ ఇమ్మీడియట్గా తనకు ఒక పాజిటివిటీ వస్తుంది, కొంత Tanuja ని వ్యతిరేకించే వాళ్ళందరూ రమ్యాని సపోర్ట్ చేస్తారు అన్న ఒక ఇన్స్టెంట్గా తనకు ఒక ఇది వస్తుంది అనుకున్నాం. కానీ అది రాలేదు. కారణం ఏంటంటే ఆల్రెడీగా వాళ్ళకి కొంత వేరే కంటెస్టెంట్స్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ రావటం, తను కూడా కొత్తగా ఉండటం. సో తను మాట్లాడింది నో డౌట్ వాస్తవం, తను చెప్పిన పాయింట్లో కొంత వాస్తవం ఉన్నది అనుకున్న వర్గం ఉన్నది. అట్లానే ఇంకొంత దానికన్నా కూడా ఎక్కువ మంది తను చాలా డైరెక్ట్గా పర్సనల్ అటాక్ చేసేసింది, ఆ అమ్మాయిని క్యారెక్టర్ని ఇది చేసేసింది. అసలు అమ్మాయి గురించి పూర్తి తెలుసుకోకుండా మాట్లాడుకోకుండా జస్ట్ బయట జనాలను జనాలు ఏమనుకుంటున్నారు ఆట చూసి వెళ్ళేసి కావాలని తను టార్గెట్ చేసింది. తర్వాత ఆయేషా మాటల్లో కూడా మనం విన్నాం, అది గౌరవ్తో మాట్లాడుతూ తను కావాలనే టార్గెట్ చేసింది అమ్మాయి బయటికి వెళ్ళేదాకా. ఎందుకంటే బయట కొంత ఇమేజ్ ఉంది తనకి, తను బ్యాట్ చేయాలని ఒక ఆలోచన కనపడింది తప్ప అసలు అక్కడ ఏం జరుగుతుంది, నిజంగా వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది, అది కరెక్టా కాదా అని మాట్లాడే ప్రయత్నం కూడా చేయకుండానే ఒక అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది అన్నది కొంత. కానీ తర్వాత తర్వాత అమ్మాయి సైలెంట్ అవ్వటం, తన ఆ టాపిక్ని ఎక్కడ డిస్కస్ చేయకుండా ఉండటం, తన పని తను చూసుకోవటం, ఇలాగా కొంత ఆటలో కూడా కనపడతాం. కానీ అది ఇంకా తన మీద తనకు ఆ మెడ మీద కత్తి అయితే వేలాడుతూనే ఉంది. కానీ సో తనతో కంపేర్ చేస్తే అంటే ఇప్పుడు కొత్త వెర్షన్ ఒకటి వచ్చిందనమాట. అంటే జనాలు బయట ఎలా ఉంటారంటే పిఆర్ టీమ్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళ సపోర్టర్స్ కావచ్చు, ఒక మంచి గేమ్ ఆడతారు. అంటే ఏంటంటే ఇప్పుడు మనం Tanuja తో కంపేర్ చేసుకొని రమ్య గొప్ప, రమ్య గొప్ప, Tanuja కన్నా రమ్య చాలా బాగా చెప్పింది, Tanuja గురించి అటాక్ చేసింది, ఎన్ని చెప్పటం కన్నా ఎన్ని చెప్పుకుంటే వచ్చిన సపోర్ట్ ఎక్కడ దొరకల. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ విషయాన్ని డైల్యూట్ చేయాలి. ఇంకా రమ్య వర్సెస్ Tanuja అనే విషయాన్ని డైల్యూట్ చేయాలి. ఒక పక్క Tanuja గురించి అటాక్ చేస్తూ Tanuja కు వ్యతిరేకంగా ఒక క్యాంపెయిన్ చేస్తూనే ఇంకోటి ఏం చేయాలంటే డౌన్లో లీస్ట్లో తనకన్నా ముందున్న వాళ్ళు ఎవరు ఉన్నారో కంపారిజన్ చేయాలి. ఇప్పుడు రమ్యతో పోల్చుకుంటే సాయి ఏంటి, రమ్యతో పోల్చుకుంటే దివ్య ఏంటి, ఇలాంటి కొత్త కొత్త వెర్షన్స్ని తీసుకొస్తారన్నమాట. అలాంటప్పుడు ఏంటి, నిజమే కదా, కొద్దో గొప్ప రమ్యనే బెటరు, సాయి ఏం చేస్తున్నాడు, కొద్దో గొప్ప రమ్యనే బెటరు, ఆ దివ్య ఏం చేస్తుంది, దాని మాటలు మాట్లాడుతుంది తప్ప పెద్దగా యాక్టివ్ కనపడతలేదు. ఇట్లాంటి విషయాలని ఏం చేస్తారంటే కొంత తెర మీదకి తీసుకొస్తారు. లేదు రమ్యతో పోల్చుకుంటే రాము ఏం చేస్తున్నాడు, సో రాము ఏంటి లాభం, లేకపోతే రీతు ఏంటి, ఇట్లాంటి కొంత కంపారిజన్ చేసుకొస్తూ ఇమేజ్ని పెంచ ట్రై చేస్తుంటారు, మిగతా వాళ్ళని డౌన్ చేసే ప్రయత్నం చేస్తారన్నమాట. ప్రజెంట్ అది నడుస్తుంది. సో అది కొంత సక్సెస్ అయినట్టుగానే కనపడుతుంది. అలా అని చెప్పేసి కంప్లీట్ సేఫ్ జోన్లో ఉంది రమ్య అఫీషియల్లో అంటే మాత్రం నమ్మశక్యమైన కాదు, అమ్మాయి ఇంకా డేంజరే. అలా అని చెప్పేసి క్లియర్గా తను ఏదో బాగా ఎలిమినేట్ అయిపోయే పరిస్థితులు అయితే లేదు, జరిగే పని కూడా లేదు. కానీ ఎవరైతే సాయి ఉన్నాడో, ఎందుకంటే అంత ఇంపాక్ట్ రాలా, గుడ్ ఆర్ బ్యాడ్ సాయి గురించి మాట్లాడుకునే టాపిక్ జనరేట్ అవ్వాల, గుంపులో కలిసిపోయాడు సాయి అంతే తప్ప సాయి హైలైట్ అవ్వలేదు. ఇక్కడ రమ్య బ్యాడ్ జరిగిందా గుడ్ జరిగిందా అంటే రెండు మూడు రోజులు రమ్య గురించి గట్టిగా మాట్లాడుతున్నారు జనం, అంత హైలైట్ అయ్యిందనమాట. అదే విధంగా అప్పుడు రీతు చూడండి, రీతు గురించి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, రీతు అక్కడ ఏదో చేస్తూనే ఉంటుంది. అది డెమన్ గురించా ఇంకో గురించా ఇంకో గురించి సంథింగ్ ఏదో ఒక విషయం వార్తలోకి వస్తూనే ఉంటుంది అనమాట. ఒక ఒక డిబేట్లో ఉంటుంది, మనకి మనకి మనకు టాపిక్ ఉంటుంది. అట్లాగా సాయి తనకంటూ క్రియేట్ చేసుకోలేకపోయాడు. సేమ్ రాము క్రియేట్ చేసుకుంటున్నాడు, వాయిస్ వస్తుంది కానీ ఎక్కడో రాము దగ్గర ఆటలో సరిగ్గా ఎదురాటలేదు, అక్కడ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాడు, వాళ్ళ మధ్య వీళ్ళ మధ్య కొత్త వాళ్ళతో కూసేపు ఉంటూ అటు ఉంటూ ఇటు ఉంటూ. కానీ రాముకి బయట మంచి ఇమేజ్ ఉంది, ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది, ఒక సపోర్టర్స్ ఉన్నారు. కానీ బిగ్ బాస్ కాస్త వచ్చిన తర్వాత ఎక్కడో రాము మీద ఒక చిన్న నెగిటివ్, అంటే ఏమీ తెలియదు రాముకు అనుకుంటూనే, లేదు రాముకు చాలా తెలుసు అనే వాళ్ళు ఉన్నారు, కన్నింగ్ అంటారు, కానీ రాము చాలా మంచోడు, రాము మీద విపరీతంగా ఇది చేస్తున్నారు. ఈ మధ్య చూస్తే రాముని కొద్దిగా రాము మీద ఒకటి విచిత్రంగా అంటే కొంతమంది చిన్న చూపు చూస్తూ మాట్లాడే విధానం, అది Tanuja కావచ్చు, లేకపోతే నిన్న కొంత ఏదో విషయంలో సాయి కూడా రాత్రి ఆ మిడ్ నైట్ లైవ్లో మనకి ఏదో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే immanuel రాముని అక్కడ ఆయేషా పిలుస్తుంది ఎల్లు అని చెప్పేసి అడుగుతాడు అనమాట. అప్పుడు అంటాడు, ఎందుకన్నా డైరెక్ట్ చెప్పొచ్చు కదా, మేము మాట్లాడుకోవాలి వెళ్ళండి అని చెప్పేసి. ఇలాగ ఎక్కడో చోట తనని ఒక చిన్న చూపు చూస్తున్నారని ఒక ఇమేజ్ని ప్రస్తుతానికైతే క్రియేట్ చేయడం మొదలుపెట్టారు. అది క్రియేట్ కాదు కూడా వాస్తవం. అలా అని చెప్పి రాము పర్ఫెక్ట్ అని చెప్పను, రాము కూడా చాలా రకాల స్టెప్స్ తీసుకుంటున్నాడు, కనపడేంత అమాయకుడు కాదు, అలా అని చెప్పేసి అంత తెలివి గలవాడు కూడా కాదు, చాలా మంచి హ్యూమన్ ప్యూర్ హార్ట్. అలాంటి రాముని ఉంచడానికి ఎక్కడో కొంత ఒక ఒక ప్రయత్నం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఎలా అయితే రమ్యాన్ని కాపాడుకోవడానికి మిగతా వాళ్ళతో ఎలా కంపేర్ చేస్తున్నారు, అట్లానే ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళని కంపేర్ వాళ్ళ వాళ్ళని సేవ్ చేసుకోవడానికి మిగతా వాళ్ళని డౌన్ చేసే ప్రయత్నము, వాళ్ళతో కంపేర్ చేసి ఎవరు బెస్ట్ ఎవరు ఇది అని చెప్పే ప్రయత్నం అన్నమాట. అలానే కొంత ఆర్టిఫిషియల్ ఓటింగ్లో ఉంటుంది. అన్అఫీషియల్లో డౌన్లో ఉన్నంత మాత్రాన వాళ్ళు అఫీషియల్లో డౌన్లో ఉన్నారని కాదండి. వాళ్ళ కొంత వాళ్ళ ఫ్యాన్స్ని కొంత రెచ్చగొడతాం, భయపెడతాం. ఎందుకంటే మన కంటెస్టెంట్ డేంజర్ జోన్లో ఉన్నారా అని అన్అఫీషియల్లో కనపడితే ఆటోమేటిక్ మనం ఏం చేస్తాం, ఓట్లు వేయటం మొదలు పెడతాం. సో ఇక్కడ ఇదే అదే కనుక ఒక మనకు అపోనెంట్ కంటెస్టెంట్ సేఫ్లో ఉన్నాడంటే ఏం చేస్తాం, రిలాక్స్ అవుతాం. ఇట్లాగా మైండ్ గేమ్స్ ఆడతారు, ఒక టీము ఇంకొక టీం మీద ఆడే ఇది మైండ్ గేమ్. సో ఇక్కడ మనం చెప్పలేం, ఏదన్నా జరగచ్చు.
అది వీళ్ళు బయట ఆడే ఆట, అది లోపల ఆడే ఆట అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ నామినేషన్స్ అనేవి డిఫరెంట్గా జరగబోతున్నాయి. బయట వచ్చేసిన ఈ కంటెస్టెంట్స్ అందరూ కూడా వెళ్ళి కంటెస్ట్ అది చేస్తారు, అవ్వచ్చు. మేబీ వీళ్ళందరూ ప్రియా కావచ్చు, లేకపోతే Bharani గారు కావచ్చు, మాస్క్ మెన్ కావచ్చు, వీళ్ళందరూ సీజా కావచ్చు, కంపల్సరీ అందరూ లోపలికి వెళ్ళి నామినేట్ చేసే ప్రక్రియ మండే స్టార్ట్ అవబోతుంది, నో డౌట్ అందులో. ఈ అది అఫ్ కోర్స్ వీళ్ళందరూ ఒక్కొక్కరు ముందుగానే ఒక స్క్రిప్టెడ్ చెప్తారు. ఆ వాళ్ళకంటూ కొంత ఫ్రీడమ్ ఇచ్చినా ఒక స్క్రిప్టెడ్ ఉంటుంది, ఎవరు ఎవరిని చేయాలి, ఏ పాయింట్ మీద చేయాలని కొంత ఉంటుంది. లేదు ఒక ఫ్రీడమ్ హ్యాండ్ కనుక ఇస్తే ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారు, మాస్క్ మ్యాన్ వచ్చి ఎవరి మీద పడతాడు కన్ఫర్మ్గా, అలానే సీజా వచ్చి ఎవరిని ఇది చేస్తుంది, అట్లానే ManishMaryadha వచ్చి ఎవరిని ఇది చేస్తారు, ప్రియా వచ్చి ఎవరిని చేస్తారు, కొంత అందరూ తలా ఒక పట్టించుకొని కొంత ఏదో మ్యాచ్ చేస్తారు. WildCardEntries చేస్తారా, ఓల్డ్ వాళ్ళని చేస్తారా, లేదా ఇద్దరిని మిక్స్డే చేస్తారా? ఇది కొంత ఇన్నోవేటివ్గా ఉండడానికి, ఫ్రెష్ లుక్ రావడానికి బిగ్ బాస్ చేసే ప్లానింగ్ అనమాట ఇది. ఈసారి బిగ్ బాస్ ఎవరిని ప్లా ఎవరిని పంపించడానికి ప్లాన్ చేస్తున్నాడు అన్నది సోమవారం తెలిసిపోద్ది మనకి. ఓన్లీ అందరూ ఓల్డ్ కంటెస్టెంట్స్నే చెయ్యాలి అంటేనేమో అదొక ఎత్తు, లేదు మీరు ఇద్దరు మిక్స్ చేసుకోవచ్చు అని కూడా ఒక ఎత్తు. సో ఇది బిగ్ బాస్ చేతిలో ఉంటుంది. నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ మొత్తం బిగ్ బాస్ చేతిలోనే ఉంటుంది, ఆయన ఆడించే ఆటే ఇది. ఈ వీక్ ఎలిమినేషన్ మాత్రం మన చేతిలో ఉంటుంది. తర్వాత అంతా కూడా ఎవరిని నామినేషన్లోకి తీసుకొని వస్తాడు అన్న దాని మీద మనకి ఆధారపడి ఉంటుంది అనమాట. అంటే మీ ఓటింగ్ ఎలా ఉంది, ఎవరు ఉండాలనుకుంటున్నారు, అదేవిధంగా టైటిల్ అర్హత. ఈ సీజన్లో టగ్ ఆఫ్ వార్ ఎక్కడా లేదు, అంటే బాగా టఫ్గా మేల్ మేల్ కంటెస్టెంట్ స్ట్రాంగ్గా ఇంకా పళ్ళ సరిగ్గా ఎంతూజియాజంతో కసిగా ఆడేవాళ్ళు దొరకట్లా. immanuel ఆడుతున్నాడు కానీ ఎక్కడో సేఫ్గా ఆడుతున్నట్టే అనిపిస్తుంది. కళ్యాణ్ డెమన్కి మంచి ఇది ఉంది కానీ ఎక్కడో వాళ్ళు కూడా వాళ్ళని ఆపేశారనిపించింది. డెమన్ అయితే కంప్లీట్ అసలు అబ్బాయిని తొక్కిపారేశారనే చెప్పాలి. అలానే కళ్యాణ్ కూడా ఎక్కడో కొంత చట్టంలో మిగిలిపోతున్నాడు, ఎక్కువ ఫీమేల్ డామినేషన్ కనపడుతుంది అనమాట. వాళ్ళలో కూడా ఎన్నో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. ఉన్న వాళ్ళల్లో మేల్ ఆర్ ఫీమేల్ ఈ టైటిల్కి ప్రస్తుతానికి టైటిల్ ఫేవరెట్ రేస్లో ఎవరున్నారు, సో ఎవరు ముందున్నారు, ఎందుకున్నారు, వాళ్ళే ఆ ఉండడం గల కారణం ఏంటి? హైపరాది చెప్పిన ప్రకారం అయితే ఇమాన్యువేల్కి అదేవిధంగా ఇటు పక్క Tanuja కి ఉన్నది, వీళ్ళిద్దరు ప్రస్తుతానికి రేసులో ఉన్నారు. వీళ్ళలో ఎవరి కరెక్ట్ డిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఎవరి టైటిల్ అర్హత ఉంది, ఇంకా ముందు ముందు రోజుల్లో వీళ్ళను కూడా దాటుకొని వెళ్ళే కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారా, ఆ వీళ్ళ ఆటలో కూడా మార్పులు రాకపోతే కన్ఫర్మ్గా ఇంకో కంటెస్టెంట్ కూడా తెర మీదకి వచ్చే అవకాశం ఉంటే ఆ కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి అవకాశం ఉన్నది, సో అది కామెంట్ బాక్స్లో చెప్పండి. సో thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోకపోవడం మర్చిపోయాను చేసుకోవడం మర్చి మర్చిపోమాకండి.